Tollywood senior hero megastar Chiranjeevi గారు మూడు దశాబ్దాలకు పైగా తెలుగు సినిమా రంగాన్ని తనదైన నటనతో శాసిస్తున్న మేఘురని ధీరుడు. ఆయన నుంచి సినిమా వస్తుందంటే ఫ్యాన్స్లో, ప్రేక్షకుల్లో ఎంతటి పండుగ వాతావరణం ఉంటుందో ఆయన కొత్త సినిమా ప్రారంభమైతే కూడా అంతే పండుగ వాతావరణం ఉంటుంది. తాజాగా ఆయన బింబిసార ఫేమ్ వశిష్ఠ మల్లిడి దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించిన ఒక క్రేజీ న్యూస్ megastar chiranjeevi గారి అభిమానుల్లో జోష్ని నింపుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. chiranjeevi గారి కెరీర్లో నూట యాభై ఆరవ చిత్రంగా తెరకెక్కుతున్న ఈ మూవీలో megastar chiranjeevi గారు తూర్పుగోదావరి ప్రాంతానికి చెందిన వ్యక్తిగా కనిపించనున్నారట. దొరబాబు అనే క్యారెక్టర్లో కంప్లీట్గా గోదావరి యాసలో తన డైలాగ్ని చెప్పబోతున్నారు megastar chiranjeevi గారు. పైగా chiranjeevi గారు పుట్టి పెరిగిన ప్రాంతం గోదావరి ఏరియానే కాబట్టి గోదావరి యాసలో మాట్లాడడం చిరుకి కొట్టిన పిండి. ఆయన గతంలో కూడా చాలా సినిమాల్లో గోదావరి యాసలో మాట్లాడి తన అభిమానులు ఎంతగానో అలరించాడు. పైగా గోదావరి జిల్లాలో ఆయన పుట్టి పెరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఫుల్ సినిమాలతో బిజీగా ఉన్న chiranjeevi గారితో మూవీని డైరెక్ట్ చేయాలని చాలామంది దర్శకులు అనుకుంటూ ఉన్నారు టాలీవుడ్ ఇండస్ట్రీలో. వారిలో తాజాగా డైరెక్టర్ బోయపాటి శ్రీను గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, Tollywood senior hero megastar Chiranjeevi గారు గ్రేట్ పర్సన్. ఆయన సినిమాలో అల్లాడిస్తున్నారు ప్రస్తుతం. నేను ఆయనతో ఒక సినిమాని తీయాలని చూస్తున్నా. భారీ యాక్షన్ మూవీ ఉంటుంది త్వరలో అంటున్నారట బోయపాటి శ్రీను గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.